ఈ పరిశుద్ధ వివాహాన్ని కళ్ళారా చూసి వధూవరులను ఆశీర్వదించడానికి వచ్చేసిన పెద్దలు, వధూవరుల ఇరుపక్షముల బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, మీకందరికీ కూడా ప్రభు యేసు నామంలో నా శుభాకాంక్షలు, హృదయపూర్వక గౌరవపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేటి వరుడు విజయ్ కుమార్, నేటి వధువు భార్గవి, వారిద్దరిని కూడా ప్రభు నామంలో ఆశీర్వదిస్తూ ఉన్నాను. వారికి దేవుడు సర్వ శుభములు కలిగించి ఈ భూమి మీద ఉన్నటువంటి కుటుంబములన్నిటికంటే ఆనందకరమైన కుటుంబంగా, ఆశీర్వదించబడిన కుటుంబంగా, లోకానికి గొప్ప ఆశీర్వాదముగా ఉండే ఆధునిక అకుల ప్రిస్కిల్ల లాంటి కుటుంబంగా వారిని కట్టాలి, దేవుడే వారిని నిలబెట్టాలని హృదయపూర్వకంగా ఆ దేవదేవుణ్ణి, ఆది వివాహకర్త అయిన యేసయ్యను స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో వధూవరులు భార్గవి, విజయ్ కుమార్ వీరిద్దరిని ఉద్దేశించి మాత్రమే కాకుండా కూడి ఉన్న మనందరికీ అవసరమైనటువంటి సందేశాన్ని చాలా క్లుప్తంగా మనము దేవుని గ్రంథములో నుండి మనము స్వీకరిద్దాం. ద్వితీయోపదేశ కాండం దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి చాలా క్లుప్తంగా నేను మాట్లాడతాను. నా వెనుక దైవజనులు ఈ పరిశుద్ధ వివాహ కార్యాన్ని వారు జరిగిస్తారు. చాలా ఆలస్యమైపోయిందని మనందరికీ కూడా తెలిసిన విషయమే. అందుచేత ఇంకా ఆలస్యం చేయకుండా చాలా సంక్షిప్తముగా ఈ వివాహ కార్యాన్ని మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎక్కువసేపు నేను మాట్లాడిన ఒక పావు గంట మాత్రమే. ద్వితీయోపదేశ కాండం 24వ అధ్యాయము 5వ వచనం. ఒకడు క్రొత్తగా ఒకదానిని పెళ్లి చేసుకొని సేనలో చేరిపోకూడదు, అతని పైన ఏ వ్యాపార భారమును మోపకూడదు.
ఏడాది వరకు తీరికగా అతడు తన ఇంట ఉండి తాను పరిగ్రహించిన భార్యను సంతోషపెట్టవలెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా మిక్కిలి గొప్ప ప్రభు యేసయ్య, నేటి వరుడు విజయ్ కుమార్ను వధువు భార్గవిని మీరు ఆశీర్వదించండి. ఇరుపక్షముల బంధువులు, పెద్దలు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు వచ్చారు, దైవ సేవకులు, మీ అభిషిక్త దైవదాసులు ఎందరో వచ్చి అందరినీ ఆశీర్వదించండి. ప్రభువా, కొంచెం సేపటి వాక్యం ద్వారా నాతో మాట్లాడండి, అందరితోనూ మాట్లాడండి, నాకు ప్రత్యక్షతకు కండి, అందరికీ కనిపించమని, మేము నడుచుకోవలసిన మార్గాన్ని మాకు చూపించి అందుకు నడిపించమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చెప్పబడినటువంటి పరమ సత్యం ఏమిటంటే, వివాహము ఒక సామాన్యమైన సంగతి కాదు, అన్ని విషయములలో ఘనమైన సంఘటన. మానవ సమాజంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ అన్ని కార్యక్రమాల కంటే వివాహము చాలా గొప్పది, ఘనమైనది. ఏ జాతి అయినా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ సంస్కృతి అయినా, ఆటవిక జాతులైనా, నాగరిక జాతులైనా, బడుగు దేశాలైనా, వర్ధమాన దేశాలైనా, అభివృద్ధి చెందిన దేశాలైనా, పెళ్లి అనగానే అందరికీ సంతోషం, సంబరం, చాలా ఘనంగా ఆ కార్యాన్ని జరిగించడానికి ప్రయత్నిస్తాం. కుల మతాలతో సంబంధం లేకుండా వివాహం ఎందుకు ఇంత ఘనంగా ఎంచబడుతున్నదంటే దానికి విస్తారమైన గ్రంథం అంతా సమాచారం చెప్పాల్సి వస్తుంది. అయితే మొత్తం కలిపి పావు గంట మాట్లాడతాను, మీరు ఇబ్బంది పడదు. మొట్టమొదటి కారణం వివాహం ఎందుకు ఘనమైనదంటే, పంచభూతముల సృష్టికర్త, సకల చరాచర ప్రాణికోటి యొక్క సృష్టికర్త, పోషకుడు, సృష్టి స్థితి లయకారకుడైనటువంటి మహాదేవుడు, అద్వితీయ సత్యదేవుడే ఈ పెళ్లిని స్థాపించినాడు. అందుకు ఇది చాలా ఘనమైనది. వివాహం అనే దాన్ని మనుషులలో జ్ఞానము పెద్దలు నిర్ణయించి స్థాపించలేదు. మనుషులతో సంబంధం కాదు, దేవుడు స్థాపించినటువంటి కార్యము కనుక మనందరం పాటిస్తున్నాం. దేవుడు స్థాపించినాడు కనుక వివాహం చాలా ఘనమైనది. ఈ వివాహము దేవునికి భక్తునికి మధ్యలో ఉండే సంబంధాన్ని సూచిస్తుంది. దేవునికి భక్త సమాజానికి మధ్యలో ఉండే సంబంధాన్ని సూచిస్తుంది. కనుక ఈ వివాహము చాలా ఘనమైనది. అసలు దేవుడు వివాహాన్ని ఎందుకు స్థాపించినాడు? అసలు వివాహం అంటే ఏంటి? ఒక పురుషుడు ఒక స్త్రీ ఒకరితో ఒకరు ఒప్పందము చేసుకొని, నిబంధన చేసుకొని, ఈ రోజు మొదలుకొని నిన్ను బ్రతుకున్నంత కాలం నీ కోసం నేను బ్రతుకుతాను, నా కోసం నువ్వు బ్రతుకు, మన ఇద్దరం కలిసి సృష్టికర్త కోసం బ్రతుకుదాం అనే నిబంధన పేరు పెళ్లి, వివాహం. ఇలాంటి నిబంధన ప్రాణికోటిలో అన్ని జాతుల్లో ప్రాణులు ఉన్నాయి, కానీ ఈ వివాహ నిబంధన ఎక్కడా లేదు, కేవలం మనుష్య జాతిలో ఉంది. ఎందుకు ఇలాగ దేవుడు స్థాపించినాడంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం ఏమిటంటే, మానవుని దేవుడు మట్టిలో నుండి సృష్టించినప్పుడు అతనికి కళ్ళు, ముక్కు, కాళ్ళు, చేతులు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు సృష్టించడంతో పాటు అతనిలో కొన్ని న్యాయమైన పరిశుద్ధమైన కోరికలను, కొన్ని మానసిక శారీరక అవసరాలను పొందుపరిచే దేవుడు మనిషిని సృష్టించినాడు. దేవునికి స్తోత్రం. అందరికీ వినబడుతోంది కదండి? అందరికీ వినబడుతుంది కదా? వద్దులే. Okay, right. మానవుణ్ణి దేవుడు సృష్టించినప్పుడు అతనిలో కొన్ని అవసరాలు, కొన్ని కోరికలు, పరిశుద్ధమైన అవసరాలు దేవుడు సృష్టించాడు. వాటిని తీర్చుకోవాలి. తీర్చుకునేటప్పుడు సమాజానికి కీడు చేయకూడదు. సమాజానికి కీడు చేయకుండా పరిశుద్ధముగా ఆ కోరికలు తీర్చుకోవడానికి, అవసరాలు తీర్చుకోవడానికి వివాహం అనే వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. మొదటి కారణం. రెండవ కారణం, దేవునికి ఇష్టమైనటువంటి, దేవునికి ఉపయోగపడే మంచి భక్తులను, వ్యక్తులను, మంచి పౌరులను కని పెంచి తరబీదు చేసి దేవునికి అప్పగించడానికి ఒక కార్ఖానా వంటిది వివాహము, కుటుంబ వ్యవస్థ. సమూయేలు ప్రవక్త, తిమోతి, తీతు, అలాగే పౌలు భక్తుడు, మోషే ప్రవక్త, అహరోను, మిర్యాము, ఇలాంటి భక్తులందరూ కూడా భక్తి కలిగిన తల్లిదండ్రులు పుట్టారు. వాళ్ళ కుటుంబాలు ప్రార్థన చేసే కుటుంబాలు. దావీదు తల్లిదండ్రులు కూడా, దావీదు మహారాజు అమ్మ నాన్నలు కూడా ప్రార్థనాపరులు. కనుక ఒక కుటుంబం ఎందుకు అంటే అదొక ఫ్యాక్టరీ లాంటిది. మంచి మనుషులను తయారు చేయడానికి అదొక ఫ్యాక్టరీ. ఒక మేక పుట్టింది, గాలికి వదిలేసాం. మేక మేకే, అందులో మంచి మేక చెడ్డ మేక ఏముండదు, మేకలన్నీ కోళ్ళు ఉన్నాయి, వాటిని గాలికి వదిలేస్తే ప్రకృతిలో ఆహారం వెతుక్కొని బ్రతికేస్తాయి. మంచి కోళ్ళు చెడ్డ కోళ్ళు ఏమి ఉండవు. కానీ మనిషి అలా కాదు. మనిషి పుట్టిన తర్వాత వాడిని గాలికి వదిలేస్తే వాడు రౌడీ అవుతాడు, నేరస్తుడు అవుతాడు, సంఘ విద్రోహ శక్తి అవుతాడు. మంచి మనుషులు తయారు కావాలంటే వాడిని జాగ్రత్తగా పెంచాలి, దేవునికి భయపడడం నేర్పాలి, పెద్దలను గౌరవించడం నేర్పాలి, అబద్ధం ఆడొద్దు, అన్యాయం చేయొద్దు, మోసం చేయొద్దు అని నీతి పాఠాలు నేర్పించాలి, శుభ్రత నేర్పించాలి. ఒక పుట్టిన పిల్లవాడు అలా గాలి వదిలేస్తే ఆటోమేటిక్గా మంచి మనిషి అయిపోడు, అలా అయిపోడు, చాలా ప్రమాదం. వాడికి అమ్మ ప్రేమ కావాలి, నాన్నగారి యొక్క ఉపదేశం కావాలి, నాన్నగారి క్రమశిక్షణ కావాలి. తల్లి తండ్రి కలిసి జాగ్రత్తగా పెంచితేనే సమూయేలు, మోషే, తిమోతి, దావీదు లాంటి భక్త శ్రేష్ఠులు తయారవుతారు. సబ్బుల కార్ఖానా ఉంది, ఇలాంటి మైకులు తయారు చేసే కార్ఖానా ఉంది, సైకిళ్ళు, మోటార్ బైకులు, కార్లు, మొబైల్ ఫోన్లు అన్నీ తయారు చేసే కార్ఖానాలు ఉన్నాయి. కానీ భక్తులను తయారు చేసే కార్ఖానా ఎక్కడుందంటే భక్తి గల కుటుంబమే. అందుకే దేవుడు కుటుంబాన్ని కట్టాడు, వివాహ వ్యవస్థ అందుకొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. మూడవ కారణం, వివాహము అనేది లేకపోతే మనకు దేవుడు అర్థం కాడు. దేవుడు అదృశ్యుడు అయినా ఉన్నాడు. మన చుట్టూ గాలి ఉంది, కనిపించట్లేదు. కనిపించకపోయినా గాలి అయితే ఉందిగా, కనిపించకపోయినా గాలిని పీల్చి బ్రతుకుతున్నాం కదా. అలాగే దేవుడు కనిపించకపోయినా మన చుట్టూ ఉండి మనల్ని బ్రతికిస్తున్నాడు. ఆయన మనకు ఎలా అర్థం కావాలి?
మనం చూడలేము, పట్టుకోలేము. ఎలా అర్థమవుతాడు? అర్థం కావడానికి కుటుంబ వ్యవస్థ ఒక్కటే ఆధారం. బైబిల్ చెబుతుంది, దేవుణ్ణి పిలవండి, పరలోకమందున్న నా తండ్రి అని పిలవండి అని. తండ్రి అంటే మనుషులకే తెలిసిన బంధుని, మిగతా ప్రాణికోటికి తల్లి తెలుస్తుంది కానీ నాన్న ఎవరు తెలియదు. నాన్న తెలియదు. తల్లి పుట్టినప్పుడు పాలిస్తుంది ఏ జంతువు అయినా కనుక ఇక మా అమ్మని తెలియదు, నాన్న తెలియదు. మనుషులకే తెలుసు నాన్న అంటే. కనుక కుటుంబ వ్యవస్థలో తండ్రి అనేవాడు ఉంటాడు కనుక నా కుటుంబానికి నాన్నగారు ఎలాంటి వాడో మొత్తం ప్రపంచానికి దేవుడు అలాగే తండ్రి అర్థం చేసుకోవడానికి కుటుంబాన్ని దేవుడు కట్టాడు. అలాగే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అని యెషయా గ్రంథం 54వ అధ్యాయం చెబుతుంది. ఒక భర్త ఒక అబ్బాయి పెళ్లి చేసుకుంటే ఈమె నాకు లోబడాలి, నేను చెప్పిన మాట వినాలని ఆశపడతాను ఎవరైనా సరే. అలాగే దేవుడు కూడా ఒక భర్త వంటి వాడు. ఒక భార్య తనకు లోబడితే పురుషుడు సంతోషించినట్లు మనము లోబడ్డప్పుడు దేవుడు సంతోషిస్తాడు. దేవుడు ఒక తండ్రి, దేవుడు ఒక భర్త. అలాగే అన్ని అనుబంధాలు దేవుళ్ళో ఉంటాయి. అన్నయ్యలాగా, ఒక స్నేహితుడులాగా, ఒక సహాయకుడుగా ఆయన మనకు ప్రత్యక్షమవుతూ ఉంటాడు. ఈ కుటుంబ బంధాలలో అన్ని దేవుణ్ణి మనకు పరిచయం చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మూడు కారణాలు మన కోరికలు, మన అవసరాలు పరిశుద్ధంగా తీర్చుకోవడానికి వెళ్ళి, దేవుని కోసం మంచి మనుషులను కని పెంచి దేవునికి అప్పగించడానికి పెళ్ళి, అలాగే అసలు దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి పెళ్ళి. ఈ మూడు కారణాలతో దేవుడు ఈ వివాహాన్ని స్థాపించాడు కనుక ఈ వివాహము చాలా ఘనమైనది. కనుక ఇంకా ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఎలాగైతే మామూలుగా ఒక పెళ్లి జరిగినప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకుని నూతన దంపతులు నడిచెళ్ళిపోతుంటారు. సుందరమైన దృశ్యం, కొత్త జంటలా ఇంత బాగున్నారు అని ఊళ్ళో వాళ్ళందరూ సంతోషపడతారు. మరి ఒక పెళ్లి కొడుకు తాను పెళ్లి చేసుకున్న అమ్మాయిని తీసుకొని వెళ్ళినట్టు ఆ దేవుడే త్వరలో భూమి మీదకి వచ్చి మనందరినీ తీసుకొని మహిమలోకానికి వెళ్ళబోతున్నాడు. ఇది యేసు రెండవ రాకడలో జరుగుతుంది. ఇలాంటి అమూల్యమైన పాఠాలు ఎన్నో నేర్పడానికి వివాహాన్ని దేవుడు సిద్ధపరిచాడు, వివాహాన్ని స్థాపించాడు.
అసలు పెళ్ళంటే ఏమిటి? ఇంతకుముందు దైవజనులు చదివి వినిపించినటువంటి ఆఖరి లేఖన భాగము ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో ఈ మర్మము గొప్పది అనే మాట మనం చూసాం. ఎఫెసీ 5వ అధ్యాయము 32వ వచనం. ఈ మర్మము గొప్పది, ఈ మర్మము గొప్పది. ఏ మర్మము గొప్పది? పెళ్ళి అనే మర్మము గొప్పది. ఈ ప్రపంచంలోని విజ్ఞానము, వేదాంతము, తత్వశాస్త్రం అన్ని పెళ్లిలోనే ఉన్నాయి. చాలా చిన్న మాట, 2 అక్షరాల మాట పెళ్లి. వివాహము అంటే 4 అక్షరాలు. అందులో ప్రపంచ మర్మము, విశ్వ మర్మం అంత మిగిలి ఉంది. ఇప్పుడు అవన్నీ మనకు అవసరం లేదు, అవన్నీ మనకు అవసరం లేదు. కానీ నేను ముగించేస్తున్నాను. ఇంత గొప్ప చరిత్ర కలిగిన వివాహ వ్యవస్థలోనికి ఇవాళ విజయ్ కుమార్ భార్గవి ప్రవేశిస్తున్నారు. ఈ పెళ్లిని ప్రాక్టికల్ గా మనం ఎలా చూడాలి అంటే, బైబిల్ చాలా ప్రాక్టికల్ గ్రంథం, ఉత్తి మెట్ట వేదాంతం చెప్పే గ్రంథంగా. పెళ్లి ఆనందంగా ఉండాలి, వివాహం ఆనందంగా ఉండాలి, కుటుంబం ఆనందంగా ఉండాలంటే దేవుడు ఏం చెప్తున్నాడు? చాలా మందికి ఇష్టం ఉండదు. ఊరికి దేవుడు దేవుడు ఎట్లా ఏంటండి, శుభవాన్ని పెళ్లి చేసుకుంటూ దేవుడి సంగతి ఇప్పుడు ఎందుకండి, వేదాంతం ఎందుకు, భక్తి ఎందుకండి అంటే చాలా మందికి భక్తి అంటే ఇష్టం ఉండదు. భక్తి అంటే సన్యాసం పుచ్చుకోవడం అనుకుంటా, భక్తి అంటే పెళ్లి చేసుకోకూడదు, జీవితాన్ని ఎంజాయ్ చేయకూడదు, మంచి భోజనాలు ఉండవు, మంచి బట్టలు ఉండవు, అన్ని వదిలేసి వైరాగ్యంతో హిమాలయాలకు వెళ్ళిపోవాలి, అదే భక్తి అనుకుంటారు. కానీ బైబిల్లో ఉన్నటువంటి సత్యదేవుడు అది కాదు నేర్పించేది. భక్తులతో ఆయన చెప్తున్నాడు. ఇంతకుముందు మనం చదివాము, ఎవరైనా పెళ్లి చేసుకున్నప్పుడట వాడికి వెంటనే ఉద్యోగం ఇవ్వద్దు, ఏ వ్యాపార భారం అతని మీద మోపొద్దు. కొత్తగా పెళ్ళైన వాడు ఉద్యోగానికి వచ్చాడనుకోండి, బాబు నీకు పెళ్ళి ఎంతకాలం అయిందని అడిగారు. మొన్ననే సార్ 3 నెలలు అయిందంటే అది నీకు ఉద్యోగం ఇవ్వను పొమ్మనని. ఒక సంవత్సరం అయిపోయిందంటేనే ఉద్యోగం ఇవ్వాలి. ఒక బిజినెస్ పెట్టుకుంటారంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వద్దు. పెళ్ళై 2 నెలలు 3 నెలలు ఏ బిజినెస్ అయ్యా వెళ్ళంటారు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, పెళ్ళైన వాళ్ళట ఒక సంవత్సరం దాకా ఒకటే దృష్టి కలిగి ఉండాలి. ఏడాది వరకు తీరిక ఉండి తన భార్యను సంతోష పెట్టవలెను.
వివాహం అనేది ఒక ఆనందము. ఆనందం, ఆ ఆనందాన్ని అనుభవించండి. స్త్రీలు కూడా మీరైనా పురుషులైనా మరి మీరు ఆనందించాలి. పురుషుడు ఏమనుకోవాలి, నేను పరిగ్రహించిన నా భార్యకు నేను ఎలా సంతోషం కలిగించాలి, ఆమె మనస్సును కష్టపెట్టొద్దు. మాట్లాడితే చాలా ప్రీతికరంగా, ప్రియంగా, ప్రేమగా మాట్లాడాలి. భార్యను తృణీకరించొద్దు. దేవుడు చెప్తున్నాడు ప్రాక్టికల్గా ఈ సలహాలు బైబిల్లో. నా భార్య నాకు దొరికింది కదా, ఇష్టానుసారంగా నేను ఆమెను కష్టపెడతాను, అవమానిస్తానంటే దేవుడు ఒప్పుకోడు. మొదటి పేతురు 3వ అధ్యాయం 7వ వచనంలో ఇలా చెప్పబడింది, పురుషులారా, జీవము అనే కృపావరంలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి. లైఫ్ అనే ఒక గిఫ్ట్, జీవం అనే కృపావరంలో సగమే నీది, సగం నీ భార్య. నీ భార్య నువ్వు కలిస్తేనే జీవితం అనే కృపావరాన్ని అనుభవిస్తావు. ఈ సంగతి జ్ఞాపకం పెట్టుకొని ఎక్కువ బలహీనమైన ఘటమని గ్రహించి భార్యను సన్మానించండి అన్నాడు. రాజును సన్మానించాలి, న్యాయాధిపతిని సన్మానించాలి, వాక్యమందు ఉపదేశమందు ప్రయాసపడే వాళ్ళను రెట్టింపు సన్మానానికి యోగ్యులుగా ఎంచాలి. పెద్దలను పాస్టర్లను గౌరవించని చెప్పిన దేవుడు, బాబు నువ్వు తాళి కట్టిన నీ భార్యను కూడా సన్మానించమన్నాడు. భార్యను గౌరవంగా చూడాలి, భార్యను తృణీకరించొద్దు, అవమానకరంగా పిలవద్దు, చాలా గౌరవంగా మాట్లాడాలి. అలాగే స్త్రీలు కూడా భర్తను నాకు కనిపించే దేవుడు అనుకోవాలి. మన భారతీయ సాంప్రదాయంలో స్త్రీకి పతియే ప్రత్యక్ష దైవము అని రాయబడి ఉంది. భారతీయ సాంప్రదాయమే కాదు, బైబిల్ కూడా అదే చెప్తుంది. స్త్రీలారా, ప్రభువుకు లోబడినట్లుగా మీ స్వపురుషులకు లోబడి ఉండండి. ఎలాగైతే దేవునికి లోబడతారో అలాగే మీ సొంత భర్తకు లోబడండి. అంటే దేవుడు అనుకోవాలి, అసలు దేవుడు ఎక్కడున్నాడో నాకు కనిపించడు, సూర్య చంద్ర నక్షత్రాలను చేసిన వాడు నాకు కనిపించడు, కానీ నాకు తాళి కట్టి నా ఇంట్లో నాతో కాపురం చేస్తున్న ఈ పురుషుడు నాకు కనబడే దేవుడు అనుకోవాలి. అంత భయము భక్తితో అమ్మాయి కూడా ఉండాలి. మరి స్త్రీని బట్టి పురుషుడు తాను సంతోషించాలి అని కూడా మనకు సామెతల గ్రంథంలో చెప్పబడింది. పురుషుడు ఏం చేయాలంటే రెండు పనులు చేయాలి. ఏమి రెండు పనులు అంటే, తను 5వ అధ్యాయం, సామెతల 5వ అధ్యాయం, తాను పరిగ్రహించిన భార్యను సంతోషపెట్టాలి, ఆమె యందు ఇతరులు కూడా సంతోషపడాలి, ఆనందించాలి. సామెతలు 5:18, సామెతలు 5:18లో నీ యవ్వన కాలపు భార్య యందు సంతోషించు. ఓ పురుషుడా, నీ భార్యను సంతోషపెట్టు, ఆమె యందు నువ్వు కూడా సంతోషపడు. కుటుంబం అనేది ఒక ఆనందము, సృష్టికర్త ఇచ్చిన ఆనందం. దాన్ని ఆనందించి అనుభవించి ఆ సృష్టికర్తకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించాలి. అంతేకాదు, వివాహం అనేది ఆనందమే కాదు, ఒక బాధ్యత, గొప్ప బాధ్యత. ఒట్టి ఆనందమే కాదు, గొప్ప బాధ్యత. ఏంటా బాధ్యత అంటే, నీవు నీ భార్యతో ఎలా ప్రవర్తించాలంటే దేవుడు తన సంఘముతో ప్రవర్తించినట్లు ప్రవర్తించాలి. చూస్తున్నారా? నీ భార్యను క్రీస్తు ప్రేమించినట్లు నువ్వు ప్రేమించు, క్రీస్తు ప్రభు సంఘాన్ని ప్రేమించినట్లు నీవు నీ భార్యను ప్రేమించు. సంఘము కొరకు యేసు తన ప్రాణాన్ని ఇచ్చేశాడు, అంతగా నీవు నీ భార్యను ప్రేమించు. అంటే ఈ సమాజానికి ఒక పాఠం అన్నమాట. ఒక పురుషుడు భార్యను ఎంత ప్రేమించాలంటే సమాజం చెప్పుకోవాలి, ఏమిటి ఆ అబ్బాయి ఎంత ప్రేమిస్తాడు అమ్మాయిని, నిజంగా భగవంతుడు తన భక్త సమాజాన్ని ఇలాగే ప్రేమిస్తాడు కాబోలు అనుకొని చెప్పుకోవాలి. అలాగే ఆడవారి మీద ఉండే బాధ్యత, భర్తకు ఎంతగా లోబడాలంటే చూసేవాళ్ళు ఆశ్చర్యపోవాలి, ఈ అమ్మాయి ఇంతగా లోబడుతుంది ఏంటి, భర్త సమాజం దేవునికి లోబడ్డట్టు ఈమె లోబడుతుంది అని చెప్పుకోవాలి. అసలైన పెళ్లి ఆయన పెళ్లి. ఆ సృష్టికర్త 2000 ఏళ్ల కిందట వచ్చారు, మనందరి పాప పరిహారం కొరకు తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి చనిపోయి పరలోకానికి వెళ్ళారు. ఆయన కార్చిన శిలువ రక్తంలో ఎవరెవరు స్నానాలు చేసి పరిశుద్ధులు అవుతారో వాళ్ళందరినీ తీసుకుపోవడానికి రెండోసారి వస్తున్నాడు. ఆయన వస్తున్నాడంటే దానికి సూచనగానే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమైంది. మధ్యప్రాచ్యంలో యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే యేసయ్య రాకడ ధ్వనులవి. ఇలాంటి యుద్ధాలు జరిగినప్పుడు నేను వచ్చేస్తాను, యేసు మళ్ళీ వస్తున్నా. ఆయన మళ్ళీ వచ్చినప్పుడు ఈ భక్త సమాజాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఎవరిని పడితే వాళ్ళని తీసుకుపోడు. సిలువలో తాను కార్చిన పరిశుద్ధ దైవ రక్తంలో ఎవరు స్నానము చేసి ఎవరైతే జన్మ కర్మ పాపాలు కడుక్కున్నారో వాళ్ళని మాత్రమే తీసుకెళ్తాడు.
కనుక మనం సిద్ధంగా ఉండాలి. ఆ దినాన ఆయనేమో భర్త, భక్త సమాజం అంతా కలిసి భార్య, పోలిక అన్నమాట. శరీర కార్యాలయం ఉండవు పరలోకంలో, కానీ లోబడడం భక్తుల బాధ్యత. మన ఆలనా పాలన యుగ యుగాలు చూసుకోవడం మన భర్త గారి బాధ్యత. ఆ దృశ్యం అసలైన పెళ్లి, విశ్వ కళ్యాణం, దేవుడి కళ్యాణం, దేవకుమారుడైన ఆది సంభూతుని పెళ్లి. ఆ పెళ్లికి సూచనగా ఇక్కడ ఈ చిన్న పెళ్లి జరుగుతా ఉంది. ఢిల్లీలో ఆగ్రాలో తాజ్ మహల్ ఉంది. దాన్ని ఇక్కడ పట్టుకొచ్చి అందరికీ చూపించలేదు, కానీ దాని లాంటి బొమ్మలు దొరికితే మన ఊళ్ళో ఆ తాజ్ మహల్ బొమ్మ చూస్తే పెద్ద తాజ్ మహల్ ఎలా ఉంటుందని అర్థమవుతుంది. అలాగే యేసయ్య రాకడలో జరిగేది దేవుని పెళ్లి, దైవ కుమారుని పెళ్లి, పెద్ద తాజ్ మహల్. మన ఇళ్లలో జరిగేవన్నీ చిన్న చిన్న బొమ్మలు, నమూనా పెళ్లిళ్ళు. ప్రతి కుటుంబంలో పురుషుడేమో క్రీస్తులాగా ప్రేమించాలి, స్త్రీ ఏమో సంఘములో లోబడాలి. క్రైస్తవ కుటుంబాన్ని చూస్తే లోకం తెలుసుకోవాలి, ఓహో ప్రభు నన్ను ఇంత ప్రేమించాడన్నమాట, నేను ప్రభువుకి ఇలా లోబడాలన్నమాట అని లోకానికి తెలియజెప్పే బాధ్యత క్రైస్తవ కుటుంబము, క్రైస్తవ దంపతులు. కనుక వివాహం అంటే ఆనందించండి. ఇంకో బాధ్యత, దేవుడు పిల్లలను ఇచ్చినప్పుడు దేవుని కోసం పెంచండి, లోకం కోసం పెంచొద్దు. దేవుణ్ణి ప్రేమించే బిడ్డలుగా, దేవుని చిత్తం నెరవేర్చే వారిగా పెంచండి. మీ పిల్లల ద్వారా లోకమే ఆశీర్వదించబడుతుంది. ఆఖరి మాట చెప్పి నేను ముగించేస్తాను. వివాహం అంటే ఇద్దరు కలిసి జీవితకాలం ప్రయాణించడం. బస్సులో ప్రయాణిస్తున్నారు అనుకోండి, మీ పక్కనున్న ప్రయాణికులతో ఊరికి గొడవ వేసుకుంటే ప్రయోజనం ఏముంది? కొన్నిసార్లు వాళ్ళ వరస మనకు నచ్చదు, వాళ్ళ వ్యవహారం నచ్చదు. అయినా సరే ఏదో 2 గంటలు 3 గంటలు ప్రయాణించాలి, గొడవ ఎందుకండి, మనకు నచ్చకపోయినా తగ్గించుకుందాం. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉంటే ప్రతి కుటుంబం కూడా స్వర్గం అయిపోతుంది. నేను ఒకసారి బస్సులో ప్రయాణిస్తున్నాను, నా ప్రక్కన ఉన్నటువంటి ప్రయాణికుడు సిగరెట్ వెలిగించాడు. సిగరెట్ నాకు పడదు. నేనేం చేశానంటే ఖర్చు తీసుకుని అతను కంగారు పడి, క్షమించండి సార్, మీకు సిగరెట్ ఇష్టం లేదని నాకు తెలియదు, నేను పడేస్తాను. పర్లేదు బాబు, కాల్చుకో, పోనీ డబ్బులు కొని డబ్బులు పోసి కొన్నావు కదా, నేను అర్థం పెట్టుకున్నావు కదా. లేదు లేదు సార్, మీకు ఇబ్బంది అయ్యే పని నేను చేయను, పడేశాడు.
అతను ఎవరో నాకు తెలియదు, నేనెవరో అతను తెలియదు, ఊరు పేరు తెలియదు, స్నేహితులే కాదు. అని 2 గంటల ప్రయాసం. అతను కొనుక్కున్నది నాకు ఇష్టం లేదని చెప్పి పడేశాను. నా కడుపులో పేగులు తిరుగుతున్నా సరే గొడవ పెట్టుకోకుండా ముక్కు మూసుకున్న పోలీసే సహా వాడికి నచ్చింది చేసుకొని నేను ఇబ్బంది పడతానులే, అతని సుఖాన్ని ఎందుకు కాదనాలని నేను అనుకున్నాను. భార్యాభర్తలు ఏ మాత్రం ఆలోచించాను, నేను ఏదైనా మాట్లాడితే నా భర్త మనస్సు గాయపడద్దు ఆలోచించాలి. నేను ఏదైనా మాట్లాడినా ఒక పని చేసినా భార్యను నేను కష్టపెట్టొద్దు అని భర్త అనుకోవాలి. భార్యాభర్తలు ఒకరికొకరు ఆయాసము బాధ కలిగించకుండా ఒకరినొకరు సంతోష పెట్టుకోవడమే గురిగా పెట్టుకోవాలి. ముగించేస్తున్నాను. పెళ్ళైనటువంటి భార్యాభర్తలు ఒకరిని ఒకరు సంతోష పెట్టడం, ఇద్దరు కలిసి దేవుణ్ణి సంతోష పెట్టడం, దేవుని ఇచ్చే బిడ్డల్ని దేవుని కొరకు పెంచడం, ఇది వివాహం యొక్క పరమార్థం. ఈ రీతిగా ఒకరినొకరు సంతోష పెట్టుకొని దేవుణ్ణి సంతోషపెట్టి ఈనాటి ఈ యొక్క నూతన వధూవరుల యొక్క కుటుంబ జీవితం భూమి మీద ఒక చిన్న స్వర్గంగా, నూతన స్వర్గంగా ప్రకాశించాలి, పరిమళించాలి, ఆనందభరితంగా కొనసాగాలని ఆశిస్తూ వారిని ఆశీర్వదిస్తూ ఈ చిన్న సందేశం ముగించుకుంటున్నాను. సమయం ఇచ్చిన పెద్దలకు వందనాలు. Thank you very much. God.